హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి latest and beautiful gold jewellery డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీతో నేను latest gold finger rings, ear rings, jhumkas, thali chains chains mangalsutra chains, ఇలా కొన్ని జ్యువెలరీ మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలానే మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అంటూ అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ డిజైన్స్కి వచ్చినట్టయితే కనుక ప్రతి డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. మీకు కనుక ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు మేకింగ్ ఛార్జెస్, జిఎస్టీ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఇంకా ఏమైనా జ్యువెలరీ డిజైన్స్ కావాలి అంటే ఏ మోడల్ కావాలి, ఎంత వెయిట్లో కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసినట్టయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తప్పనిసరిగా మీకు నేను ఆ మోడల్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. సో ఇదనమాట ఈ రోజుటి జ్యువెలరీ మోడల్స్. I hope మీకు నచ్చేసాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి latest and beautiful gold jewellery మోడల్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.